Hi friends, welcome to D Times Telugu channel. So గత రెండు వారాల నుంచి మనం బడ్జెట్ కంటే ముందు ఏ stocks కొంటే ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత భారీగా లాభం రాబోతుందనే దాని గురించి కొన్ని వీడియోస్ చేసుకున్నాం, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అందులో మనం P S U stocks, bank stocks, battery stocks, renewable energy stocks గురించి డిస్కస్ చేసాం. సో అలాంటిదే ఈ వీడియో కూడా. దాదాపుగా ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేయబోయే stocks ఏంటంటే ఎనర్జీ stocks. సో ఏ ఎనర్జీ stocks కొంటే బిఫోర్ బడ్జెట్ ఏ ఎనర్జీ stocks కొంటే ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత ఇవి భారీగా పెరగబోతున్నాయి, ఇప్పుడు ఎంట్రీ పాయింట్ కరెక్టేనా కాదా, ఇలాంటి దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మనం ఇంకా చాలా చేసుకోవడానికి ఈ వీడియోకి సపోర్టివ్గా మీరు లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేయకపోయినా తర్వాత సంగతి, మీరు జస్ట్ లైక్ చేసినా సరే ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది, మనకి ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి మంచిగా అనిపిస్తుంది. సో అలాంటి ఎనర్జీ stocks గురించి మనం తెలుసుకున్నట్లయితే మనం జస్ట్ నాలుగు stocks గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో అందులో ఒకటి Indian Oil Corporation and N T P C, Tata Power, oil and natural gas, S J V N ఈ stocks అనమాట. సో అందులో వచ్చేసరికి మనం ఫస్ట్ డిస్కస్ చేసుకునేది ఎస్జేవిఎన్ స్టాక్. సో ఈ ఎస్జేవిఎన్ stocks దాదాపుగా లాస్ట్ సిక్స్ మంత్స్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఎస్జేవిఎన్ స్టాక్ ఇది ఒక ఎనర్జీ స్టాక్ అనమాట. సో లాస్ట్ సిక్స్ మంత్స్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ లాభంతో ఇది దూసుకుపోయింది. సో తర్వాత అది వన్ ఇయర్ వచ్చేసరికి వన్ ఎయిటీ పర్సెంట్ అనమాట. ఒక energy stock one eighty percent లాభం అంటే ఇది చాలా గొప్ప విషయం చెప్పొచ్చు. సో అందువల్ల ఇది ఒక మంచి స్టాక్గా మనం కంక్లూజన్ ఇచ్చుకోవచ్చు. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Oil and Natural Gas Corporation Limited, O N G C. So O N G C stock కూడా లాస్ట్ వన్ ఇయర్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ లాభంతో దూసుకెళ్ళింది. So oil and natural gas eighty seven percent లాభం అంటే ఇది కూడా మంచి విషయం. సో పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ సిక్స్ మంత్స్లో అప్రాక్సిమేట్లీ ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం ninety percent, sixty percent, eighty percent అట్లా లాభం ఇచ్చింది అనమాట. So oil and natural gas stock కూడా ఒక మంచి అద్భుతమైన స్టాక్గా చెప్పవచ్చు. సో చాలామంది ఏం చేస్తారంటే మంచి stocks డౌన్లో ఉన్నప్పుడు తీసుకుంటారు. అదొక అద్భుతమైన విషయం. ఎందుకంటే మంచి స్టాక్స్లు మనకి డౌన్లో ఉన్నప్పుడు తీసుకుంటే తర్వాత అది పెరిగినప్పుడు మనకి అది యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Tata Power Company Limited. So ఈ టాటా పవర్ మీకు తెలుసు, టాటాకి ఇండియాలో ఎంత పెద్ద బ్రాండ్ ఉందో. సో అందువల్ల టాటా షేర్స్ మీరు ఏది కొన్నా కానీ మీకు నష్టం రాదు, దాదాపు లాభం వస్తుంది. ఒకవేళ నష్టం వచ్చినా జస్ట్ వన్ మంత్లోనే ఉంటుంది, కానీ లాంగ్ టర్మ్లో మాత్రం మీకు మంచి లాభం వస్తుంది. సో అలాంటి టాటా షేరు లాస్ట్ సిక్స్ మంత్స్లో అప్రాక్సిమేట్లీ ట్వంటీ పర్సెంట్ గెయిన్ అయింది.
అదేవిధంగా లాస్ట్ వన్ ఇయర్లో ఈ టాటా పవర్ అనేది నైంటీ పర్సెంట్ లాభం ఇచ్చింది. So Tata power last one ఇయర్లో నైంటీ పర్సెంట్ లాభం ఇచ్చింది. Total Tata share one four four hundred and fourteen దగ్గర మనకు దొరుకుతుంది కాబట్టి చీప్గా. సో ఇప్పుడు ఇందులో మీరు ఎంట్రీ తీసుకుంటే మంచి అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. సో టాటా పవర్ మీరు వదిలేసుకో వదిలేసుకోవద్దు. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Indian Oil Corporation Limited. So Indian Oil Corporation Limited last six మంత్స్లో Indian Oil Corporation Limited nineteen percent లాభం ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ లాభం ఇచ్చింది. అంటే క్రమంగా చాలా క్రమంగా నీట్గా పెరుగుతున్న స్టాక్ అనమాట ఇది. సో అందువల్ల ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో మీరు ఎటువంటి షేర్లు కొన్నా కానీ మీకు మీ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చే నష్టం ఎటువంటి నష్టం లేదు. సో చాలా సేఫ్గా సెక్యూర్గా మీ మనీ ఉంటే అనేది నా opinion. So Indian Oil Corporation మీరు గ్రాఫ్ చూడండి క్రమంగా ఎట్లుందో. దాదాపుగా వన్ ఫిఫ్టీ దగ్గర వన్ ఫార్టీ వన్ థర్టీ దగ్గర ట్రేడ్ అయింది. సో ఇది లాస్ట్ సిక్స్ మంత్స్లోనే ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇప్పుడు ప్రజెంట్ వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర సస్టైన్ అవుతూ ఉంది. సో ఇప్పుడు మంచి పాయింట్ అనమాట, మీరు ఎంట్రీ తీసుకోవడానికి ఇది మంచి పాయింట్. ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కొంచెం కిందకి పైకి పోకుండా అది వన్ సిక్స్టీ దగ్గర గ్రాఫ్ క్రమంగా కొనసాగుతుంది. సో ఇది ఇప్పుడు ఏ టైంలో అయినా ఆల్ టైమ్ హైకి రావచ్చు, భూమి రావచ్చు. సో అందువల్ల ఇది ఒక మంచి స్టాక్గా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి N T P C limited. So N T P C limited ఇది కూడా బెస్ట్ ఎనర్జీ స్టాక్ అనమాట. లాస్ట్ వన్ ఇయర్లో ఎన్టీపీసీ లిమిటెడ్ లాభం ఎన్టీపీసీ లాభం లాభం ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉంది. So eighty per seven percentage N T P C లాభం లాస్ట్ వన్ ఇయర్లో పొందింది. సో అందువల్ల పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఎయిటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. సో బయట మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ వడ్డీ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. సో అందువల్ల మీరు స్టాక్ మార్కెట్లో ఏ స్టాక్ కొన్నా మంచి stocks బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి పిఎస్యూ stocks అయినా ఎనర్జీ stocks అయినా ఇంకా ఏదైనా బ్యాటరీ stocks అయినా తీసుకుంటే దాదాపుగా eighty seven percent ninety percent కొన్ని టూ హండ్రెడ్ పర్సెంట్ లాభాలు ఇచ్చిన షేర్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఎన్టీపీసీ మాత్రం దాదాపుగా ఎయిటీ సెవెన్ పర్సెంట్ లాభం ఇచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ట్వంటీ పర్సెంట్ లాభం ఇచ్చింది అనమాట. సో ఇది కూడా ఒక మంచి ఎంట్రీ పాయింట్గా ఇప్పుడు తీసుకోవచ్చు. సో ఎన్టీపీసీలో మీరు ఏ stocks కొన్నా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you.